నమస్తే, welcome to VTV. నేను మీ మాధవి. నల్గొండ జిల్లా రామన్నపేట మండలం లక్ష్మాపురం గ్రామం నరసింహది. మరి అసలు ఈ నరసింహ ఎవరు? పేదరికం అతను చదివిన ఆపింది, కానీ అతన్ని గళాన్ని ఆపలేకపోయింది. ఎన్నో మార్పుల వల్ల పల్లెటూరులో పుట్టిన నరసింహ ఆయన పేదరికాన్ని పక్కన పెట్టి ఆయన మీద ఆయనకున్న నమ్మకాన్ని గొర్రెలు కాస్తూ ఆయన మాటలని పాటల రూపంలో అందరికీ వినిపించేవారు. మరి ఆయన మొదటగా రాసిన పాటలు వినే శ్రోతలు ఎవరో కాదు, ఆయన గొర్రెలే. ఆయన గొర్రెలే కాకుండా చాలా రోజుల తర్వాత మెల్లిమెల్లిగా ప్రేక్షకుల హృదయాలను కూడా ఆయన దోచుకున్నాడు. ఎప్పటి నుండో అలవాటుగా మారిన ఆ పాటలే ఈరోజు ఆయనకి అలవాటుగా మారాయి. ఇదే ఇప్పుడు ఇక్కడ అంటే ఒక పల్లెటూరు నుండి మండలానికి, మండలం నుండి రాష్ట్రాలకు ఎగబాకేలాగా చేసిన ఆయన ప్రసిద్ధమైన టాలెంట్ ఈరోజు ఈ స్థాయికి తీసుకువచ్చింది. అత అతని గలంలో అంటే ఒక ఫోక్ సాంగ్సే కాకుండా భక్తి గేయాలు, ప్రేమ గీతాలతో పాటు అనేకమైన సోషల్ అవేర్నెస్ని పెంచే అన్ని గీతాలను పాడుతూ ఆయన ఈరోజు మన ముందు ఉన్నారు. సో వారితో మాట్లాడి అసలు ఆయన ఈ స్థాయికి రావడానికి గల కారణాలేంటి, టెన్త్ క్లాస్లోనే ఎందుకు చదువు ఆపేయడం జరిగింది, మరి పదిహేడు సంవత్సరంల వయసులోనే ఆయనకి వివాహం ఎందుకు చేశారు అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
శనార్థి, శనార్థి, శనార్థి.
మేము రొటీన్గా మా భాషలో చెప్పేశాము, కానీ మీకు శనార్థులు అని చెప్పాలి అని చెప్పేసి మరీ మరీ అనుకున్నాము.
సరే.
సో మీ వేషధారణ మీది అంతా కూడా గొర్రెల కాపరిగానే మీరు ఉంటూ గొర్రెల కా గొర్రెలు కాస్తూ అంటే పదో తరగతి వరకే మీరు చదువుకొని అసలు ఇంత ఈ స్థాయికి వస్తానని ఎప్పుడన్నా అనుకున్నారా తాత?
అంటే అనుకోలేదు. ఆహ్, అదే మీరన్నట్టు పది చదువుకొని గొర్రెలు కాసేటప్పుడు నేను అంటే ఇంత ఒక ఒక జర్నలిస్ట్‌గా, ఒక కవిగా, ఒక రచయితగా అంటే ఆ ఆలోచన కూడా నాకు అప్పుడు లేదు. మామూలుగా నా పని నేను గొర్రెల కాడికి పోయి అట్లా, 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 అట్లా చిన్న చిన్నగా పాటలు ఆ ప్రకృతి ఒడిలో పాటలు రాయడం అబ్బింది. అట్లా పాటలు రాసుకుంటూ ఇక మును ముందు మును ముందుకు పోతుంటే అట్లా, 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 అట్లా తర్వాత తర్వాత నా పాటలు జనాల్లోకి వెళ్ళి అట్లా మీడియా ఆకర్షించింది. అట్లా ఒక ఇప్పుడు ఒక జర్నలిస్ట్‌గా కూడా ఇప్పుడు ఏఎన్ఎన్ ఛానెల్‌లో చేస్తున్నా. హ్మ్.
ఓకే.
హ్మ్.
అంటే మీరు తర్వాత ఇట్లా పోతూ పోతూనే ఉన్నారు, మళ్ళా మళ్ళీ ఇంకా ఫర్దర్గా అంటే ముందు చదువులు ఏమన్నా చదువుకోవాలనిపించలేదా మరి? అంటే ఈ పాటలు రాస్తున్నారు, సా పాడుతున్నారు, అన్ని పల్లె గీతాలు మీకు మనసుకు నచ్చినవి ఎన్నో పాడుతున్నారు. మరి చదువులో కూడా ఇంకొంచెం ముందుంటే బాగుండని ఎందుకు అనిపించలేదు మీకు?
అంటే పదవ తరగతిలోనే నా పెళ్ళయింది.
పదో తరగతిలోనే పెళ్లి చేసిండ్రా?
ఆ! ఎగ్జాములు రాసిన.
కరెక్ట్గా ఎంత ఉంది ఏజ్? పదిహేను సంవత్సరాల, పదహారా?
పదిహేడు, పదహారు, పదిహేడు.
పదిహేడు సంవత్సరాలు.
అట్లా తొందరగా మా అయ్య, మా అమ్మ నాకు పెళ్లి చేసిర్రు. అదే సంవత్సరం ఈ దుడ్డు కట్టే చేతికిచ్చిర్రు.
<chuckles>
ఇక నేను చదువుకుందామని సంకలు గుద్దుకుంటే ఇక చదివిన కాడికి చాలయ్యా నీ సక్కదనము, ఇక ఇక నువ్వు బియ్యంలో పాస్ అయ్యి నూకలల్లో ఫెయిల్ అయ్యి ఇక నువ్వు సాధించిన ఉద్దారకం బాగానే ఉంది కానీ ఊరికే సప్పుడు గంట పోయి
సంసారం ఇగ చాలన్నారా? ఆ! హ్మ్.
ఇక గొర్రె పిల్లల కాడ నడువు అని దుడిగడ్డ చేతికిచ్చింది.
హ్మ్.
ఇంకా అట్లా ప్రకృతి ఒడిలో ఆ చెట్టు, ఆ గట్టు, ఆ పుట్ట, ఆ అడవి తల్లి, ఆ మూసీ నది, ఆ చెరువులు ఇట్లా చూస్తుంటే అట్లా నాలో పాట పుట్టి అట్లా ఆ రకంగా ఇప్పటికీ ఒక వెయ్యి పాటల దాకా రాసిన.
హ్మ్. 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 వెయ్యి పాటలు. సినిమాలకు రాసిండ్రా ఏమన్నా?
రాసిన సినిమాలకు అంటే ఒక షార్ట్ ఫిల్ము, అది ఉయ్యాలవాడ అని ఒకటి షార్ట్ ఫిల్మ్, అది మినీ ఫిల్మ్, మినీ ఫిల్మ్ అది.
ఆ! ఏమేం సినిమాలకు రాసిండ్రు? హ్మ్. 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 హ్మ్.
తొలి పొద్దు లాంటి ముద్దు గుమ్మ పిల్లో రసగుల్లో నీ గు నా గుండె సాటు సోటంతా నీదే, నిన్ను చూడగానే నన్ను నేనే మరసిపోతీనే, నీ సోయిల బడినే ఆగామైతీనే.
ఓహ్!
ఈ పాటకు ఆయనకు, ఆ డైరెక్టర్కు పెద్ద సినిమా నిర్మాత అవకాశం దొరికింది ఈ పాట వల్ల.
ఓన్లీ పాట వల్ల. హ్మ్.
ఇంకోటి బిలాల్పూర్ పోలీస్ స్టేషన్ అని, అది మహంకాళి శ్రీనివాస్ సార్ తీసిన నిర్మాత, దాని డైరెక్టర్ సాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ముంత మీద ముంత గుద్దినానురా, సిగ్గుబోయిన బుద్ధి మారదాయరా, కర్రల కళ్ళు అని బిర్రుగా నేనేస్తిరా, దీని జోలికొస్తే జేబు ఖాళీ చేసరా, అయినా గాని ఏమైనా గాని ఆ మత్తే వేరన్న ఉన్నదంతా పోని, ముంత మీద ముంత గుద్దినానురా, సిగ్గుబోయిన బుద్ధి మారదాయరా.
<chuckles> ఆ!
ఇట్లా ఈ పాట మీద గోరటి వెంకన్న దీని మీద యాక్టింగ్ చేసిండు.
యాక్టింగ్ చేసిందా? అంటే ఆ సినిమాలో గోరటి వెంకన్న యాక్టింగ్ చేశాడు.
<coughs>
అయితే మీరు ఇట్లా రాస్తూ పోతున్నారు గదా! మరి సంగీతము నేర్చుకోవాలి, సంగీతము ఆహ్, అందులో ఇంకా మెళకువలుంటాయి గదా! దాంట్లో మొత్తం సంపూర్ణంగా నేర్చుకోవాలని అనిపించలేదా ఇప్పుడు?
ఇప్పుడు చెట్ల కొమ్మల గలగల సప్పుడే నాకు సంగీతం.
హ్మ్.
మా ఊరు మందార మాల కిలకిల రాగాల జోల, చల్లనైన ఈ చిరుగాలులు మా పల్లె తల్లికి ఆభరణాలు, ఉయ్యాలలుగే చెట్ల కొమ్మలు మా నేల తల్లికి తోరణాలు, కొండ కోనల్లోన పొడిచేటి తొలిపొద్దు ఎదలోన తృప్తికి లేదా ఏ ఎద్దు, మా ఊరు మందార మాల కిలకిల రాగాల జోల. ఇంత రామసక్కని చెట్ల కొమ్మల సప్పుడు సంగీతం లెక్క అనిపించినాక, సంగీతం లెక్క నాకు అనిపించి పాటలు పాడిపించినాక ఇక నాకు ఇంకెందుకు సంగీతం?
ప్రకృతి ఒడే మీకు ప్రకృతినే అన్నీ నేర్పించిందంటారు మొత్తానికి.
ప్రకృతిలో ఉన్న చెట్లే, ఆ కొమ్మల గలగల సప్పుడే సంగీతం నేర్పించింది.
హ్మ్. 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 ఇప్పుడు ఫస్ట్ ఇంకొకటి గూడా ఏం వినబడిందంటే, ఫస్ట్ మీరు పాడే పాటలకు శ్రోతలు గొర్రెలేనట.
అవు, నిజమే.
అది నిజమేనా? ఆ!
ఇప్పుడు ఆ ఆ అరకసేత బట్టి అరసేది గీతలు అరిగిపోతున్నాయి పేదోళ్లకు, మంది కొంపలు ముంచి అక్రమ ఆస్తులు పెరిగిపోతున్నాయి లీడర్లకు, నేతలు దోచిన కోట్లాది కోట్లు పొంగి పొంగి పొర్లుతున్నాయిరా, నా పేదలు దాచిన కన్నీటి బొట్లు ఏరులై పారుతున్నాయిరా. ఇట్లా రకరకాల పాటలు నాకు ఆలాపన అంతా రావడానికి ఆలాపన కావాలి కదా.
హ్మ్.
ముందుగాల ఆ రాసే పల్లవి చరణం కూడా ముందుగాల నా గొర్రెలు ఆ ఆలాపనతో పాటు పల్లవి చరణం విన్నాకనే పాట బయటకు వస్తుంది. సారీ, ఇప్పటికి కూడా ఆదివారం వచ్చిందంటే గొర్రెల కాడికే పోతా.
ఇప్పటికి కూడా గొర్రెలను కాస్తుంటారా? హ్మ్. మిగతా రోజులు?
మిగతా రోజులు ఇక ఈ జనా జనాలలో తిరుగుడు, మంత్రులను ఇంటర్వ్యూ చేసుడు, ఎమ్మెల్యేల ఇంటర్వ్యూ చేసుడు, ఎక్కడన్నా జనాలకు సమస్య వచ్చిందంటే నిన్న అమీర్పేటలో హెచ్ఎండిఏ కార్యాలయంలో పాపం త్రిపురారు బాధితులు, అయ్యో రామచంద్ర కుక్క గోస ఉంది వాళ్ళది, పట్టించుకున్న నాదులు లేడు.
బిజీ అయి హ్మ్. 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 అవును. హ్మ్.
నిన్న ఆడిపోయినా అట్లా అంటే రకరకాల జనాల సమస్యల మీద పోరాటం చేస్తా, వాళ్ళకు న్యాయం చేస్తా, వాళ్ళ సమస్యను సర్కారు దృష్టికి తీసుకుపోతా, వాళ్ళ సమస్యను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోయి పని చేపిస్తా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మరి త్రిబుల్ ఆర్‌లో పోయిన భూములన్నీ ఇస్తా అంటున్నారా వాళ్ళు? నిన్న జరిగిన గొడవలో?
ఇక దగ్గరికే రానిస్తలేరట హెచ్ఎండిఏ కమిషనరు, అంటే గేటు కూడా దాటనిస్తలేరట.
ఆ! ఆ! ఇంక మరి
ఇక ఆడ కింద మా వాళ్ళు ఉన్నారు, ఇగో వీళ్ళకి ఇచ్చిపోయి మీరు తెచ్చుకున్న కాగితాలు ఏమో అంటే ఆ కాగితాలు తీసుకుపోయి వాళ్ళు ఇచ్చిర్రు. అవి మరి తీసుకుపోయి ఆయనకి ఇచ్చిరా లేకపోతే చెత్తబుట్టలు వేసిరా తెలియదు.
హ్మ్.